హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చెప్పేది చిన్న విషయం అయినా కానీ ఈ సీజన్లో మనకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇది హెల్త్ పరంగా చాలా మంచిది. మీ అందరికీ తెలిసే ఉంటుంది, కానీ తెలియని వాళ్ళకు కూడా తెలుస్తుందని ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. మరీ ముఖ్యంగా అయితే ఈ సీజన్లో కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిదండి. ఈ సీజన్ అంటే నవంబర్, డిసెంబర్, జనవరి ఈ 3 నెలలు మనకి చలి అనేది ఎక్కువగా ఉంటుంది. అక్కడక్కడ కొంతమందికి వర్షాలు కూడా పడుతూ ఉంటాయి. దీనివల్ల జలుబు, దగ్గు, ఒళ్ళు నొప్పులు, తలనొప్పి ఇలాంటివి కొంచెమైనా వస్తూ ఉంటాయి. ఎంత జాగ్రత్తగా ఉన్నా సరే కొంచెమైనా వస్తూ ఉంటాయి. వాటి నుంచి తప్పించుకోవాలంటే మనం చాలామంది వచ్చిన తర్వాత మెడిసిన్ వాడుతూ ఉంటారు, ట్యాబ్లెట్లు, సిరప్లు ఇలాంటివి. అలా కాకుండా ఒక 2 పసుపు కొమ్ముల్ని నలగొట్టుకొని వేడి నీళ్ళల్లో వేసుకొని, అదే నీళ్ళలో వేసుకొని మరిగించుకొని ఆవిరి పట్టుకున్నాం అనుకోండి, వారానికి ఒక 2-3 సార్లైనా మనకి జలుబు, దగ్గు, తలనొప్పి, ఒళ్ళు నొప్పులు ఇలాంటివి ఏవైనా రాకుండా ఉంటాయి. ముందు నుంచే జాగ్రత్త పడాలి. వచ్చిన తర్వాత ఇబ్బంది పడే కంటే రాకముందే జాగ్రత్త పడటం మంచిది కదండి. నీళ్ళల్లో పసుపు కొమ్ములకి బదులుగా మనకి ఆవిరి పట్టుకునేదానికి ఆయిల్స్ ఉంటాయండి, అవి వేసుకొనైనా ఆవిరి పట్టుకోవచ్చు. తర్వాత రోజు రాత్రి పడుకునే ముందు గోరువెచ్చటి పాలల్లో, అంటే వేడి పాలల్లోనే మరిగించుకునేటప్పుడే మనం దంచిన పసుపు వేసుకోవాలండి. ప్యాకెట్ పసుపు కాకుండా మనం కొమ్ములు దంచుకుంటాం కదా, ఆ పసుపు వేసుకొని చక్కెరకు బదులు కలకండ కానీ కొంచెం బెల్లం కానీ వేసుకొని బాగా మరిగించుకొని, ఇంకా వీలైతే 2 మిరియాలు కూడా వేసుకొని బాగా మరిగించుకొని వడకట్టుకొని అది తాగామంటే జలుబు, దగ్గు, త్రోట్ ఇన్ఫెక్షను ఇలాంటివి రాకుండా ఉంటాయండి. ఇవన్నీ మనం ముందు నుంచి తీసుకోవాల్సిన జాగ్రత్తలు. వచ్చిన తర్వాత ఇబ్బంది పడకుండా రోజు ఇలా ఒక్క చిన్న గ్లాస్ పాలు తాగేసి పడుకున్నామంటే నిద్ర కూడా బాగా పడుతుంది, ఇంకా ఇన్ఫెక్షన్లు కూడా రాకుండా ఉంటాయి. చలిగా ఉంది కదా అని మనం బయట తిరగకుండా ఉండడం కుదరదండి. వ్యాపారాలు, పిల్లల స్కూళ్ళు, ఆఫీసులు ఉంటాయి కాబట్టి ఇంట్లో కూర్చోలేము. చెవులకి బ్యాండ్ వేసుకోవటము, స్వెటర్స్ వేసుకోవడము ఇలాంటివి చిన్న చిన్న చిట్కాలు పాటించడం వల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. Thank you.